వీళ్ళిద్దరూ మా పిల్లలండి, అమ్మాయి అబ్బాయి. పైకి వెళ్ళడానికి మెట్లు మల్లంటే అయితే అడ్డొచ్చేస్తుంది మొత్తం.
పైకి వస్తుంటే డాబా పైకి వస్తుంటే అడ్డొచ్చేస్తున్నాయి ఇవన్నీ కూడా. ఈ పువ్వులు బాగా పుయ్యాలంటే ఈ ఆకులన్నీ కూడా లాగేయాలండి. ఈ ఆకులన్నీ కూడా తెంపేస్తే ఇవన్నీ కూడా దూసిస్తే మొత్తం మొక్కలు మల్లెపూలు అయితే బాగా పోతాయి అన్నమాట. మాకు ఇంట్లో మల్లెపూలు అయితే కొరవ ఉండదని బయట అయితే తేము. ఇంట్లో మొత్తం ఇవన్నీ గట్టిగా చాలా బాగా పోతుంది చెట్టు, అలా గట్టిగా పోతుంది అన్నమాట పైకి అంతా కూడా. ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా ఎరువైతే మన మొక్కలకైతే ఎరువైతే ఇవ్వచ్చు.
ఇలా భూమిలో వేసుకుంటే మల్లి చెట్టు పైకంటే వెళ్తుంది, బాగుంటుంది, బాగా పువ్వులు అయితే పోతాయి. మా ఫస్ట్ ఫ్లోర్ దాకా కూడా వెళ్ళింది. ఆ ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూడొచ్చు.
రెండు పైకంట రెండో స్టేర్ వరకు కూడా వెళ్తుందండి.